ఒడిశాలోని నైని బొగ్గు గనిలో పూర్తి స్థాయిలో బొగ్గు వెలికితీతపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ బొగ్గు గనిని రెండు వేల పదిహేనులోనే singareni కి కేటాయించారు. ఒడిశాలోని అంగుల్ జిల్లాలో ఉంది గని. ఈ గనికి అనుమతులు, విద్యుత్ ఉత్పత్తి తదితర అంశాలపై odissa సీఎంతో చర్చించేందుకు ఆ రాష్ట్రానికి వెళ్లారు Telangana deputy C M Mallu Bhatti Vikramarka. Naini బొగ్గు గని పూర్తి సామర్థ్యంతో పనిచేస్తే ఏడాదికి ఐదు వందల కోట్ల వరకు ఆదాయం సమకూర్చడంతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా పన్నెండు వందల మందికి ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తున్నారు. ఒడిశాలోని నైని బొగ్గు గనిలో పూర్తి స్థాయిలో బొగ్గు వెలికితీతపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. ఈ బొగ్గు గనిని రెండు వేల పదిహేనులోనే singareni కి కేటాయించారు. ఒడిశాలోని అంగుల్ జిల్లాలో ఉంది గని. ఈ గనికి అనుమతులు, విద్యుత్ ఉత్పత్తి తదితర అంశాలపై odissa సీఎంతో చర్చించేందుకు ఆ రాష్ట్రానికి వెళ్లారు Telangana deputy C M Mallu Bhatti Vikramarka. Naini బొగ్గు గని పూర్తి సామర్థ్యంతో పనిచేస్తే ఏడాదికి ఐదు వందల కోట్ల వరకు ఆదాయం సమకూరడంతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా పన్నెండు వందల మందికి ఉపాధి లభిస్తుందని అంచనా వేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. నవీన్,
తెలంగాణ బొగ్గు గనులపై అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. గతంలో రెండు వేల పదిహేనులోనే odissa రాష్ట్రంలోని నైని బొగ్గు గని ఆ బ్లాక్ మాత్రం singareni తీసుకున్న పరిస్థితి కాబట్టి అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఉత్పత్తి అనేది కూడా చేయలేదు. ఎందుకంటే పూర్తిగా కొన్ని అడ్డంకులు ఉన్న నేపథ్యంలో అడవి శాఖ నుంచి కానీ ఇతర అక్కడ ఉన్నటువంటి కొన్ని ఏదైతే ఉందో అడవితో పాటు కొన్ని ఇండ్లు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యాకేజీల రూపంలో అందరూ కేటాయించిన తర్వాత కేంద్రం నుంచి కూడా అడవి శాఖ నుంచి అనుమతులు వచ్చిన తర్వాతనే పూర్తి స్థాయిలో కూడా ఈ బొగ్గు బావిని అయితే ఓపెన్ చేయాలని చూసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికే లేట్ అవుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు batti vikramarka అయితే ఈ రోజు odissa సీఎం కలవనున్నారు. పూర్తి స్థాయిలో సమావేశం కూడా నిర్వహించనున్నారు. బొగ్గు గనులకు సంబంధించి ఇప్పటికి మనం చూసుకుంటే ఇక్కడ నుంచి అంటే మన తెలంగాణ నుంచి బొగ్గు గనులకు సంబంధించి డిప్యూటీ సీఎం తో పాటు అదేవిధంగా సీఎండి బలరాం నాయక్ కూడా ఇద్దరు కలిసి కూడా ఆ odissa వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ రోజు ఆ ఎక్కడైతే odissa సీఎం మోహన్ చరణ్ తోటి కూడా మీటింగ్ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో కూడా ఒడిశాలోని నైని ఆ బొగ్గు గని త్వరలోనే ప్రారంభించాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఉత్పత్తి అనేది ప్రారంభించాలి. దాదాపు రెండు వేల పదిహేనులో ఈ ఇది ఇది ఈ బొగ్గు బ్లాక్ తీసుకున్నారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఏం పనులు చేయట్లేదు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్న నైని నుంచి ఏమేమి మనకు అవసరం ఉంటుంది, తెలంగాణ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఏంటి, ఎందుకంటే ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అక్కడ తెలంగాణ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం వాటా కూడా దీంట్లో ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ బొగ్గు బ్లాక్ ని ఏ విధంగా ప్రారంభించాలి, ఎలాంటి అడ్డంకులు ఉన్నా పూర్తి స్థాయిలో కూడా వెంటనే పూర్తి చేసేటట్టు, అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా are and are package అక్కడ అంటే ఆ ప్రాంతంలో ఎవరన్నా ఊర్లు నివాసం కనుక ఉంటే పూర్తి స్థాయిలో వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేపించడం, ఖాళీ చేపించడం కాకుండా వాళ్ళకి are and are package కింద మళ్ళీ పూర్తి స్థాయిలో సింగరేణి అక్కడ వాళ్ళకి ఒక ఏదైతే ఉందో కాలనీ కట్టి వాళ్ళు కాలనీ కట్టించేసి భూమి పోయిన వాళ్ళకి భూమి ఇవ్వడం, అదే కాకుండా పరిహారం ఇవ్వడం కాకుండా పరిహారం ఇవ్వడమే కాకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి పక్క ఇండ్లు కూడా నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా ఒక ప్లాన్ చేస్తున్నారు. అక్కడ రెవెన్యూ సిబ్బందితో కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు అక్కడ ఏదైతే ఆ సీఎం అంటే డిప్యూటీ సీఎం తో పాటు odissa సీఎం మీటింగ్ ఉంటుంది. మీటింగ్ లో పూర్తి స్థాయిలో కూడా త్వరలో ఈ బొగ్గు గని ప్రారంభించాలి కాబట్టి అలాంటి అడ్డంకులు ఉన్నాయి, ఇంకే క్లియరెన్స్ కావాలనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా ఒక రివ్యూ మీటింగ్ అయితే జరగనున్నది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే కొన్ని అడ్డంకులు అంటే ప్రధానంగా అడవి అడవి శాఖ నుంచి ఆ కొన్ని ఏదైతే ఉందో ఆ అడ్డంకులు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అది క్లియర్ చేయాలి. అంతేకాకుండా ఆ నైనికి సంబంధించినట్టు పూర్తి స్థాయిలో బొగ్గు రవాణా చేయాలంటే ఎలాంటి రూట్ కావాలంటే రూట్ మ్యాప్ కూడా ఖచ్చితంగా కావాలి కాబట్టి రోడ్ల మార్గం కానీ ఇతర మార్గాలు ఏదైనా అన్వేషణ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఉందో ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉన్న నేపథ్యంలో రైల్వే ట్రాక్ ఎంత దూరం వేయాలి, కేంద్ర ప్రభుత్వం ఎంత భరాయిస్తుంది, రాష్ట్ర singareni ఎంత భరాయించాలి, దాని మీద కూడా ఒక మీటింగ్ లో తేల్చనున్న పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా నష్టపరిహారం కూడా అక్కడ ప్రాంతంలో నైని ప్రాంతంలో ఉన్నటువంటి ఊర్లు ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఊర్లు ఉన్నాయి పూర్తి స్థాయిలో గుర్తించాలి. అంతేకాకుండా పంట పొలాలు కానీ ఇతర సంబంధించినటువంటి ఏ ల్యాండ్స్ ఉన్నా కానీ పూర్తిగా వాళ్ళ పరిహారం ఎంత అనేది కూడా పూర్తిగా కూడా ఒక అన్వేషణ చేయాలని చెప్పేసి కూడా ఆ డిప్యూటీ సీఎం చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో ఎందుకంటే ఎట్టే ఎట్టకేలకు అంటే రెండు వేల పదిహేనులో బొగ్గు బ్లాక్ ని అక్కడ odissa ప్రభుత్వం singareni కేటాయించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా పనులు జరగట్లేదు. అంతేకాకుండా అక్కడ ఒక విద్యుత్ సంబంధించిన ఉత్పత్తి కూడా ఉంది. singareni ఆధ్వర్యంలోనే విద్యుత్ కేంద్రం కూడా అక్కడే నిర్మాణం చేస్తున్నారు బొగ్గుతోటి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఈ అన్నిటికి కూడా అనుమతులు తీసుకొని త్వరలోనే ఈ మొత్తం కూడా బొగ్గుకు సంబంధించినటువంటి ఉత్పత్తి ప్రారంభించాలని చెప్పేసి ఒక నిర్ణయం వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో కొన్ని బొగ్గు బావులు బంద్ అయినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ప్రధాన వనరులాగా ఉన్నటువంటి తెలంగాణ గుండెకాయ అనేది బొగ్గు గనులు. అయితే బొగ్గు గనులు దాదాపుగా ఇల్లందులో క్లోజ్ అయింది, కొత్తగూడెంలో కూడా క్లోజ్ అయిన ఓపెన్ కాస్ట్. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా అండర్ గ్రౌండ్ mines కూడా కొన్ని క్లోజ్ అయిన నేపథ్యంలో ఉత్పత్తి ఇక్కడ తగ్గిపోతుంది కాబట్టి పూర్తిగా బొగ్గు ఎక్కువ ఉన్న ప్రాంతం ఎక్కడ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా తీసుకునే విధంగా ఈసారి singareni పూర్తిగా కూడా ఆ బాధ్యతలు చేపడుతున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే ఒడిశాలో బావులు తీసుకున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ బొగ్గు వెలికి తీయాలి, పూర్తి స్థాయిలో ఉత్పత్తి ప్రారంభించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు singareni కూడా ఆలోచన ఉన్నట్టు పరిస్థితి కనపడతా ఉంది.
Right right thank you Naveen.